Parveensha పేరుతో 22 లక్షలు కొట్టేసిన మోసగాళ్లు. మోసపోయిన వారు ఉన్నంతకాలం మోసం చేసేవారు ఉంటూనే ఉంటారు అనే సామెత మరోసారి నిజమైంది. పాకిస్తాన్ నటి పర్వరీష్ షా పేరుతో ఇద్దరు కిలాడీలు దాదాపు 22 లక్షలు కొట్టేసిన ఘటన బహదూర్పురాలో సంచలనం సృష్టించింది. మ్యాట్రిమోనీలో బయోడేటాను పోస్ట్ చేసిన 29 ఏళ్ల వ్యక్తి ఈ కిలాడీల చేతిలో మోసపోయాడు. వివరాలకు వెళ్తే 2023లో అతడి ఫోన్ నెంబర్ ఒక మ్యాట్రిమోనీ గ్రూప్తో షేర్ చేశాడు. అదే సమయంలో ఫాతిమా అనే వ్యక్తి తాను పాకిస్తాన్ నటి పర్వరీష్ షా అని పరిచయం చేసుకుంది. అతను కూడా నమ్మడంతో ఫాతిమా తన తల్లి అనారోగ్యంతో బాధపడుతున్నారని, వైద్య ఖర్చుల కోసం డబ్బు కావాలని చెప్పింది. మొదట కొంత డబ్బు పంపించిన బాధితుడు 2 రోజుల్లోనే తిరిగి చెల్లించడం చూసి ఆమెపై నమ్మకాన్ని పెంచుకున్నాడు. ఇంకొకసారి డబ్బు కావాలని ఫాతిమా అడగడంతో బాధితుడు నమ్మకంతో పంపించాడు. దశల వారీగా దాదాపు 22 లక్షలు తీసుకున్న తరువాత ఫాతిమా నంబర్ బ్లాక్ చేయడంతో బాధితుడు పోలీసుల్ని ఆశ్రయించాడు. పర్వరీషాతో పాటు ఫాతిమా సోదరినంటూ అనీసా ఎం హుడేకర్ కూడా పరిచయం చేసుకుంది. బాధితుడి బలహీనతలను గుర్తించిన వారు ఇరువురు వారి భావోద్వేగాలతో బాధితుడిని బుట్టలో వేసుకున్నారు. పెళ్లి చేసుకుంటానని ఫాతిమా నమ్మించింది. తన తల్లి అనారోగ్యంతో ఉందని, వైద్య ఖర్చులకు డబ్బు కావాలని కోరింది. ఎలాగూ పెళ్లి చేసుకుంటుంది కదా అని నమ్మిన బాధితుడు మొదట కొంత మొత్తం పంపించాడు. వాటిని 2 రోజుల్లోనే తిరిగి చెల్లించింది. దీంతో ఆ వ్యక్తి నమ్మాడు. మరోసారి మళ్లీ కావాలని అడిగింది. ఇలా దశల వారీగా దాదాపు 22 లక్షలు ఇచ్చాడు. తర్వాత అతడి నంబరును బ్లాక్ చేయడంతో పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.